ఇవాళ నేనన్నా నాకు రైతులే అన్న ఇక బతుక అవుతుంది, నా బతక కూడా అవుతుంది, చాలా బతుకున్న విరక్తి పుట్టింది.
ఏమైంది శ్రీకాంత్? ఏమైంది? ఎందుకు ఎందుకు ఏమైంది? ఏ నీకేంది నీ బాధ ఏంది చెప్పరాదు.
పెళ్లి ఒకటి అవుతుంది, ఇంకోటి
నువ్వు ఒక పనోని కావాలి మరి, పనోని అయితే పెళ్ళి అవుతుంది, ఊకనే అవుతుంది. పని చేసుకొని బతకాలి, అప్పుడే పిల్లనిస్తారు.
పది మేకలు ఒకటి అన్న అట్లా గడ్డ పెట్టుకొని తోలుకుంటా, గడ్డి తినిపించుకుంటా, ఆ శుభ్రం చేస్తాడు.
పది మేకలా? అవు
అట్లనే ఆనందంగా బతుకుతా.
చేస్తావా మరి? గోనియేనా?
ఆ మాట మీద
ఎన్ని గోనియా?
పది మేకలు తెలంగాణ మేకలు, ఆంధ్ర మేకలు నాకు రిప్లై దొరుకుతాయి. తెలంగాణ కంట్రోల్ అవుతుంది.
అంతేనా?
తెలంగాణ మాంసం కూర మేకలు
మంచి రేటు ఉంటుందా ఏంది అది?
మనకి షాపులు ఉంటుంది బొక్కలు, ఆంధ్ర ఉండదు, టేస్ట్ అలా ఉంటుంది.
ఓహోహో, కోనిస్తా నీకు మాట మీద పది మేకలు కోనిస్తా. మరి నాకు సంపాదించి చూపిస్తావా లేకపోతే ఆగం చేస్తావా?
నేను వాళ్ళే చేస్తా, నేను చాలా అనుభవం ఉంది, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివినా, నాకు నింబూరు దగ్గర పేరు ఉంది, చదువుకున్నా కాబట్టి మేకలు ఎట్లా చూడాలి హిస్టరీ చదివినా.
అవు. ఓహో, నీకు మేకల పని కూడా వచ్చు. ఇప్పుడు ఎన్ని కోనియమంటావు?
పది మేకలు కొని
ఎన్ని చేస్తావు పది మేకల్ని?
పది మేకలు కొనిస్తే రెండు రెండు నెలలు యాభై మేకలు చేసేస్తా.
ఎట్లయితే యాభై ఎట్లయితే
నాకు వారాన్ని నాకు పది మేకలు యాభై మేకలు చేసి నా వాక్ చతుర్యంతో ఇంక చేస్తా.
అదే ఎట్లా చేస్తావు అంటున్నా, ఏం టెక్నిక్ వాడతావు?
రామారావు వాక్ చతుర్యం యక్షగానం చేస్తాడులే డైలాగ్ అట్లా చేస్తాయి.
ఓ అంటే అదే పిల్లలు అయితాయా మరి?
పిల్లలైతే పెద్ద అయితే మన సాదుకొని అమ్ముడు కూడా పోతాయి. అదే నేను చేసిన పిల్లలు అంతా బిజినెస్ గోల్నాక బక్రీద్ పండుగ మేకలను అమ్మిన
ఓహో, అంటే నీకు అమ్ముడు వచ్చా? ఆహా, ఇప్పుడు కాదు, ఒక పది కొనిచ్చింది అనుకో సపోజు, మరి అవి పుచ్చుకుని అమ్ముకుంటావా ఏంది?
శాస్త్రం చేసిన పూల మీద పది మేకలు యాభై మేకలు ఇస్తా. నువ్వు ముఖమాట పెట్టి నువ్వు టెన్షన్ పడకు, నాకు టెన్షన్.
నాకు ఎందుకంటే భయం అవుతుంది, పుచ్చుకున్నా నువ్వు అమ్ముక తింటావా మళ్ళా అని.
అంటే అంతది ఇంకిపోతావా, జంప్ అయిపోతావా?
ఏమో చెప్పలేము మరి, ఎత్తుకొని పోతే.
అవు మొన్న పోతావు ఉంచుకున్నాడు. నీ
అవు, మరి నిన్ను ఎట్లా నమ్మాలి? ఆ
విశ్వాసం చేయాలి.
అది ఎట్లా నమ్మను మరి నిన్ను?
నేను జంప్ అయితే నువ్వు విడుస్తావా?
ఏ నేను ఏడుకొస్తా? ఏమో చెప్పలేము, ఎత్తుకొని పోతే పది మేకలు చెప్పలేము అయ్యా, నమ్మటమే.
నా విశ్వాసం చేయవా? ఎనిమిది ఏళ్ళు పోయినా మరి అట్లా నమ్మనుకుంటే
అవు పోలే, సరే తెస్తేనే పని ఒక పనోడు కావాలి మరి నువ్వు, సరేనా?
పనులు అయితే ఈ పర్సన్ ఒర్లా ఏం చేయ అనే ఒర్లా చేయ సేవ చేస్తా.
నిన్ను ఒక ఇంటిని చేయాలని నా బాధనే.
అరే ఓ అన్న
శ్రీకాంత్, ఇగో మేకల దొడ్డికి వచ్చినాం, ఇప్పుడు అందులో మేకలు ఉన్నాయి, ఒక చూడు.
ఉన్నాయి చూసిన ఇవే
మరి పది మేకలకి నీకు ఇప్పిస్తున్నా, మరి ఎట్లా చేస్తావు ఏం చేస్తావో నాకు తెలియదు. ఇప్పుడు దాదాపు లక్ష లక్ష యాభై వేల సొమ్ము ఇది.
లేదు లక్ష లక్ష ఉన్నాయి.
ఎన్ని చేస్తావు ఇప్పుడు ఈ మేకల్ని?
పది మేకలకు ఐదు నెలలు యాభై మేకలు చేస్తాను.
ఇప్పుడు దాకా రెండు నెలలే అంటివిగా. ఇప్పుడు ఈ మేకలు ఉన్నాయి, పోతు ఇది ఇది ఇగో చిన్నపిల్లలు ఉన్నాయి, ఈ మేకపోతు, ఆ ఇవన్నీ మంచిగా కాసి నాకు చూపించాలి, సరేనా?
ఇది ఇది మేకపోతు. ఇవన్నా ఈ పది మేకలు నా నీ పేర్లు మేక పది మేకలకు మూడు నాలుగు నెలలు యాభై మేకలు చేస్తా. మన మాతృదేవ శాస్త్రం చేశారు అనాశం పేరు నిలబెడతా. ఐదారు నెలల పది మేకలకు యాభై మేకలు చేస్తా నాలుగు నెలలు అన్నట్టుగా ఇప్పించిన ధన్యవాదాలు.
చేస్తావా? మంచిగా మంచిగా బతకాలి, సరేనా?
మంచి
ఒక ఇంటిని చేసేస్తా నేను, ఇక కాసుకో నువ్వు ఇక మంచిగా, బాయ్, సరేనా?
బాయ్.
అలిసి పాలిసి పని చేస్తుంటే అయితే ఉండదు. మేకలు చూసుకున్న బతుకు మీసం పెడతా అని అవసరం. ఏ మేకలు ఏడున్నాయి? రాయే మేకలు, రాయి రాయి బిర్యానీ తెచ్చిన రాయి. మేకలు నేను చెప్పినట్టుంటే మీకు మంచిగా తినిపిస్తా, తాగిపిస్తా. నా పెళ్లి లేక నేను బాధ ఉన్నా, నాకు బాధ పెట్టొద్దు, అటు ఇటు ఊరుకోడు. పెళ్లి కాదని బాధకున్నా, విరహ బాధలు ఉన్నా, నన్ను బాధ పెట్టొద్దు, అటు ఇటు ఊరుకోడు. నేను చెప్పినట్టు వినాలి. చెప్పినట్టు వింటే నేను బాగా గడిగిడి తినిపిస్తా. చెప్పిన అనుకో బొక్క బొక్క నీళ్ళు తాగుతా బిడ్డలాగా. మనం తిన్నాం చెప్పాడు. నా వల్ల కాదు, మేకలొద్దు నాకు ఏమొద్దు. దుర్సాకి చెప్తాను బాగా పెడుతున్నా, మేకలు ఉట్లాడుతున్నా, నాకు మేకలు వద్దు ఏమొద్దు అంత.